నమస్తే. ప్రస్తుతం మనం malkajgiri పార్లమెంట్ పరిధిలోని వినాయక్ నగర్లో ఉన్నాం అనమాట. సో వినాయక్ నగర్లోని division president, BJP division president Om Prakash గారు మనతో ఉన్నారు. సో మాట్లాడదాం ఏ విధంగా జరుగుతుంది. అన్న నమస్తే అన్న, ఎట్లుందన్న మీరు ఇప్పుడు BJP person, BJP division president, so తిరుగుతూ ఉంటారు క్యాన్వాసింగ్, ఆల్రెడీ ఇల్లు తిరుగుతున్నట్టు.
అన్న నమస్తే అన్న.
సో ఎట్లుంది ప్రజల నుంచి స్పందన ఎట్లుంది?
ఎవరు చూసినా ఈటల రాజేందర్ గెలుస్తారని చెప్తారు. మోడీ పేరు బాగుంది కాబట్టి మోడీ ఈటల రాజేందర్ అంటారు. ప్రతి ఒక్క ఇంటికి పోయినా అదే జాబ్. మేము ఫిక్స్ అయిపోయినామని చెప్తారు ఏడవైనా. చాలా బాగుంది ఈటల రాజేందర్కి.
ఎందుకు అట్లా ఫిక్స్ అయిపోయారు ఈటల రాజేందర్ అంటే కాంగ్రెస్ పార్టీ నుంచి ఉన్నారు లేకుంటే బీఆర్ఎస్ నుంచి ఉన్నారు, వాళ్ళ కాకుండా ఈటల రాజేందర్ గారిని ఎందుకు ఫిక్స్ అవ్వాలి?
అంటే మోడీ ఇన్ని రోజులు మన దేశానికి చేసిన అభివృద్ధి గురించి అట్లా అందరూ మోడీ మోడీ అని ఈటల రాజేందర్ కూడా ఫిక్స్ అయ్యాడు. ఆయన ఈటల రాజేందర్ ఇంకోది ఏంటంటే మొన్న కరోనా అప్పుడు ఆయన హెల్త్ మినిస్టర్ ఉండే, చాలా సేవలు చేసిండు మనకు. ఏంటంటే కరోనా ఉన్నప్పుడు వాళ్ళకు హాస్పిటల్ పోయి వైద్యం చేపించి అట్లా మళ్ళీ వైద్య సదుపాయం కల్పించిండు. అట్లా చాలా పనులు చేసిండు ఈటల రాజేందర్. అందుకే ఆయన పేరు బాగుండు, సౌమ్యుడు. ఈటల రాజేందర్ చాలా వర్క్ చేస్తాడు. ఆయన 7 సార్లు ఎమ్మెల్యే గెలిచిండు. అట్లాంటి ఆయనకు ఎట్లయినా గెలిపాలని పబ్లిక్లో ఫిక్స్ అయిపోయారు. అది
సో 7 సార్లు ఎమ్మెల్యే గెలిచిండు, ఓకే. కానీ మొన్న రీసెంట్గా అసెంబ్లీ ఎలక్షన్లు చూస్తుంటే అటు హుజూరాబాద్లో గెలవలేరు, ఇటు గజ్వేల్లో గెలవలేరు. అయితే ఏమంటారు అంటే హుజూరాబాద్లో గజ్వేల్లో ఎమ్మెల్యేగానే గెలవని వ్యక్తి ఇక ఎంపీగా ఏం గెలుస్తారు అని చెప్పేసి అంటారు పార్టీ వాళ్ళు.
ఇప్పుడు ఏంటంటే చెప్పిన వాళ్ళు చాలా చెప్తారు అన్న, ఈటల రాజేందర్ ఎందుకు గెలవదు అంటే ఒక కారణం ఉంది. అలా పిల్లలను పెట్టుకొని మేము సస్తాము బతాము పాడెక్కుతాము ఎన్ని చేసిర్రు. అట్లా కొద్దిగా పబ్లిక్లో ఏమైందంటే జాలి కలిగింది. అట్లా ఏదో గెలిచింది కానీ లేకుంటే అస్సలు గెలవడు, నథింగ్. ఆయన గెలవడు.
అయినా పాడి కౌశిక్ రెడ్డి ఇంకోటి ఏమంటే ఈటల రాజేందర్ అయిపోయింది పని అయిపోయింది అనేది ఇక ఒక చెల్లని రూపాయి అని చెప్పేసి అంటారు.
ఆయన అవన్నీ వేస్ట్ మాటలు అన్న. ఆయన పేరు అట్లుంది. ఇన్నేళ్ళ నుండి మనకు దాదాపు 30 సంవత్సరాలు ఉన్న రాజకీయంలో ఇట్లా చెప్పేటోళ్ళు బాగుంటాయి. ఏనుగు పోతుంటుంది, కుక్కలు ఎన్ని మరుగుతాయి, దాంతో సమానం అనుకొని ఇడిచేస్తాడు. ఆయన మంచి మనిషి కాబట్టి అది.
సో ఇంకోటి చూసుకుంటే ఇటు ఈటల రాజేందర్ గారు ఇక్కడ స్థానికులు గారు అని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ అంటున్న పరిస్థితి. ఆయన అసలు malkajgiriకి ఏం సంబంధం, ఆయన స్థానికుడే కాడని చెప్పేసి రేవంత్ రెడ్డి అంటారు.
ఈ తెలంగాణ కాదు మొత్తం తెలంగాణలో ఉన్నాడు ఆయన. ఈ లోకల్గా అంటే ఇప్పుడు మొన్నటిదాకా రేవంత్ రెడ్డి ఉండే, ఆయన స్థానికుడా? ఆయన ఎంపీ అయినాక ఒక్కసారి కూడా ఈడ ఏం చేయలేదు మాకు, అసలు ముఖమే లేదు ఆయనకు. అట్లాంటి ఈయన మన తెలంగాణకు చాలా పనులు చేసిండు. చెప్పినా చెప్తాడు, కరోనా అప్పుడు చాలా కొన్ని స్కీములు అవి చాలా బాగా చేసిండు ఈయన, అందుకే ఆయనకు పేరున్నది.
కానీ రేవంత్ రెడ్డి ఏమో మీరు ఒక్కసారి కూడా రాలేదని చెప్పేసి మీరు అంటారు. కానీ రేవంత్ రెడ్డి వచ్చినా నేను malkajgiri చాలా చేసినా, సో ఇంకా ఇప్పుడు నేను ప్రభుత్వం అధికారంలో ఉన్నాం కాబట్టి సునీతా మహేందర్ రెడ్డిని గెలిపిస్తే ఇంకా చాలా చేసుకుందాం, మస్తు చేసుకుందాం అని చెప్పేసి రేవంత్ రెడ్డి అంటారు.
అన్ని అబద్ధాలు చెప్తాడు ఆయన. ఇంతకుముందు ఏదన్నా ఒక పేపర్లో malkajgiri అభివృద్ధి చేసినట్టు ఏదన్నా ఉన్నదా? సాక్ష్యమాల దగ్గర ఎప్పుడు రాలి ఇక్కడ. గ్యారెంటీగా ఈటల రాజేందర్ గెలుస్తాడు. ఆయన ఎన్నో చెప్తుంటారు అబద్ధాలు. ఇప్పుడు ఎలక్షన్లు ఉన్నాయి కాబట్టి అంతే, వేరే ఏం లేదు. ఆయన పేరు ఉన్నది కానీ ఏం లేదు, ఎవ్వరు వేయరు ఆయన ముఖం చూసి. ఎందుకంటే ఆయన malkajgiriకి ఏం చేయలేదు, నథింగ్. ఇప్పుడు మన దగ్గర ఈడ బండ చీరలు అవి ఇవి అన్నీ చేపిస్తాను చాలా చెప్పిండు, ఒక్కసారి రాడు, పట్టించుకోలే, చేయడు. అట్లానే మనం ఈసారి ఈటల రాజేందర్ గెలిపించుకుంటే ఈ చెరువులు అవి ఇవి బాగా ఇది చేస్తాడు క్లీనింగ్ అని ఆయన మీదకే ఉన్నది పబ్లిక్ అంతా.
ఈటల.
మీరేమో ఒక్కసారి కూడా రేవంత్ రెడ్డి రాలేరు అని చెప్పేసి మీరు అంటారు. కానీ ఇటు చూసుకుంటే రేవంత్ రెడ్డి అంటే మీరు malkajgiri ప్రజలను గెలిపేయడం వల్ల నేను ఇప్పుడు టీపీసీసీ చైర్పర్సన్ అయినప్పుడు తర్వాత దాని తర్వాత సీఎంగా కూడా అయినా, సో కాబట్టి నేను చాలా చేసిన మళ్ళీ గెలిపాను. ఇప్పుడు నా అభ్యర్థి సునీతా మహేందర్ రెడ్డిని గెలిపిర్రి, సో ఆమె మేము కలిసి మంచిగా ఇంకా మంచి మంచి పనులు చేస్తాము అని చెప్పేసి
ఇప్పుడు ఈయన ఎంపీ ఉన్నప్పుడే గెలిపి ఏం చేయలేదు ఈడ. ఇప్పుడు ఏదో ఆయన కిస్మత్ కలిసి వచ్చి సీఎం అయ్యాడు అంతే, వేరే ఏం పనులు అసలు. సునీత మహేందర్ రెడ్డి లోకలా?
అంటే ఏమన్నారంటే అట్లా ఒకవేళ లోకల్ అని చెప్పేసి ప్రశ్న అడిగితే ఏమంటారు అంటే చేవెళ్ళ ఆమె ఇక నేను malkajgiri ప్రజల కోసం ఆమెను తీసుకొచ్చి ఇక్కడ పోటీ చేపిస్తాను అని చెప్పేసి.
malkajgiri లోకల్. ఆ పబ్లిక్లో నమ్మరు కదా ఈయన మాటలు. ఇప్పుడు 6 గ్యారెంటీ ఇచ్చిండు ఆయన. ఏమి ఇప్పుడు మనకు ఒక గ్యాస్ తప్ప, ఇది కరెంటు మహిళల బస్ తప్ప ఏది కాలే ఆయనతో. ఇంకా 4 అట్లనే ఉన్నాయి. లేడీస్కు 2500 ఇస్తా అన్నాడు, అది కాలేదు. మళ్ళా ఉచిత గ్యాస్ అన్నాడు, ఎవ్వరికి వస్తలే ఉచిత గ్యాస్. 200 300 బ్యాంక్లో పడుతుంది, అంత తప్ప ఏం లేదు ఆయనది.
సో ఇటు రేవంత్ రెడ్డి చూసుకుంటే గెలిచినాక malkajgiri ఒక్కసారి కూడా రాలేరు అని చెప్పేసి చెప్తున్నారు మీరు.
మేము
ఓకే, అలాంటిది ఒకవేళ సపోజ్ మీరు కానీ ఇప్పుడు ప్రజలందరూ కలిసి ఈటల రాజేందర్ కానీ గెలిపిస్తే అతను కూడా ఒకవేళ ప్రజల్లోకి రాకపోతే అప్పుడు ఏంటి పరిస్థితి?
ఇక్కడ నరేంద్ర మోడీ ఉన్నాడు సెంటర్లో, ఇక్కడ ఈటల రాజేందర్ అనుకో చేంజ్ అవుతుంది మాకు కంపల్సరీ. ఫండ్స్ తెస్తాడు, అన్నీ చేస్తాడు ఈయన ఈటల రాజేందర్. మోడీ ఉన్నాడు కాబట్టి మాకు సపోర్ట్గా చాలా చేస్తాడు. మోడీ గ్యారంటీ, ఈయన సూరిటీ, ఈటల రాజేందర్ సూరిటీ, అది అన్ని పనులు చేయడానికి.
అయితే మోడీ ఈటల రాజేందర్ అన్న షూరిటీ అంటారు మీరు, మోడీ అయితే గ్యారంటీ అంటారు. మరి వేరే పార్టీ వాళ్ళ పరిస్థితి ఎట్లనే, సునీతా మహేందర్ రెడ్డి కావచ్చు, లేదా బీఆర్ఎస్ నుంచి రాగిడి లక్ష్మారెడ్డి, మరి గాలది ఎట్లుంటుంది పోటీ?
బీఆర్ఎస్ అస్సలు ఏడైనా ప్రచారంలో ఎవ్వరన్నా కనిపిస్తారా మీరు? ఎన్నిసార్లు తిరిగారు, వాళ్ళు అస్సలే లేదు. ఏదో ఒక వ్యాన్ తప్ప ఏం తిరుగుతలేదు. ఇంటింటి డోర్ టు డోర్ మేము ప్రచారం చేస్తున్నాం. ఇంకోటి 60 ఏళ్ళ నుండి సాధించింది మోడీ పాలనలో ట్రిపుల్ తలాకు, గరీబ్ కళ్యాణ యోజన, అట్లా కొన్ని బేటీ బచావో బేటీ పడావో చాలా స్కీములు పెట్టి మొన్న గరీబ్ యోజన అది ఒకటి ఇదైందన్న సందస్సు, దానిలో చాలా ఇది గొప్పగా చెప్పారు మోడీ గురించి. అన్ని దేశాలకు ఇప్పుడు ఏడవైనా మోడీకి రెడ్ కార్పెట్ పడుతుంది. అట్లయినా గ్యారంటీ ఇస్తున్నప్పుడు ఈయన షూరిటీ ఉంటుండు ఈటల రాజేందర్, కంపల్సరీ గెలుస్తాడు ఈటల రాజేందర్.
ఏమున్నాయి అన్న malkajgiriలో సమస్యలు ఏమున్నాయి అసలు? ఒకవేళ ఈటల రాజేందర్ అన్న గారు మీరు చెప్పినట్టు ఒకవేళ గెలిస్తే ఏ ఏ పనులు చేస్తా అని చెప్పేసి మన హామీ ఇవ్వడం కానీ అవి చేసిరా?
ఇప్పుడు మాకు చుట్టూ ఈడ రైల్వే ట్రాక్లు ఉంటాయి ఏడ చూసినా.
అవును అవును.
ఒకటి వాజ్పేయి నగర్, వినాయక్ నగర్, కాకతీయ నగర్, ఇవన్నీ రైల్వే ట్రాక్స్ అన్నీ యూజీడీలు చేపిస్తారు. అక్కడ బ్రిడ్జిలు తయారు చేస్తారు, ఆయన వస్తాయి సెంట్రల్ ఫండ్తో తెప్పిస్తాడు, ఆయన చేయగలుగుతాడు.
ఓకే.
ఇంకోటి చెరువులు ఉన్నాయి ఇక్కడ, గొలుసుకట్టు చెరువులు 3 ఉన్నాయి. ఆ చెరువులో మొత్తం గుర్రపు డెక్క తిండిపోయి ఉంటుంది ఎప్పుడు. మొన్న ఆయన తీసుకొచ్చి చూపించినాం, ఆయన గ్యారంటీ ఇచ్చాడు మేము రాగానే కంపల్సరీ వర్క్ చేస్తాను. అందుకే malkajgiri ప్రజలంతా మెయిన్ ఈ రైల్వే ఒక ట్రాక్స్ ఒకటి, ఆ చెరువులకు దోమలు పొద్దున్న లేస్తే అక్కడ అవన్నీ చేస్తాను గ్యారంటీ ఇచ్చింది కాబట్టి ఆయన కంపల్సరీ గెలుస్తాడు ఈటల రాజేందర్. వేరే పార్టీలు ఏవి కూడా వచ్చి తిరగలేదు, ఇప్పుడు మనకు చూడలేదు మా దగ్గర. అది
ఎట్లుంటుంది అన్న ఒకవేళ గెలిస్తే మాత్రం ఎంత మెజార్టీతో గెలవబోతారు ఈటల రాజేందర్ గారు? అండ్ ఇంకోటి మీరు చాలాసార్లు పర్సనల్గా కూడా చూస్తుండొచ్చు ఈటల రాజేందర్. సో ఎట్లుంటారు వ్యక్తిగతంగా ఎట్లుంటారు?
వ్యక్తిగతంగా చాలా మంచోడు ఆయన, సౌమ్యుడు, అంటే చాలా నైస్ పర్సన్. ఆయన గెలిస్తే మాత్రం కంపల్సరీ ఇవన్నీ మేము దగ్గరుండి చేపించుకొని కొట్లాడి చేపించుకోగలుగుతాం ఆయనతో. మాకు ఆ గ్యారెంటీ ఉన్నది కంపల్సరీ. అందుకే ఈటల రాజేందర్ ప్రతి ఒక్కరు ఓటేయాలని కోరుకుంటున్నాం.
ఓకే, ఇలా గెలిస్తే ఎంత మెజార్టీతో గెలిచే ఛాన్స్ ఉంది?
1 lakh above, 1,00,000 మీద ఉంటుంది మెజార్టీ అయినది గెలిచిన.
కానీ malkajgiri చూసుకుంటే ఒక మినీ ఇండియా అని చెప్పేసి చెప్తారు. ఎందుకంటే ఇక్కడ రకరకాల ప్రజలు అంటే ఓవరాల్ ఇండియా వైడ్గా ఉంటారు. సో అలాంటి వాళ్ళు ఇటు కొంతమంది ఇప్పుడు చూసుకుంటే కొంచెం కాంగ్రెస్కి పాజిటివిటీ వస్తుంది, అట్లా ఏమో ఎఫెక్ట్ ఏం పడదు అంటారా ఇటు?
ఏం లేదు ఇక్కడ. ఇక్కడ సౌత్ ఇండియాలో ఎక్కువ ఉన్నారు వాళ్ళు, మొత్తం నరేంద్ర మోడీ చూసి కంపల్సరీ ఈటల రాజేందర్ గెలిపిస్తారు. ఆ ఎఫెక్ట్ ఏం లేదు మా దగ్గర ఇక్కడ. వేరే పార్టీలో అది ఏం లేదు. మొత్తం ఎవరు చూసినా bjp bjp అంటారు. ఈసారి కంపల్సరీ అబ్కీ బార్ 400 బార్ అని ఒక నినాదంతో ముందుకు పోతున్నాం మేము. అది కంపల్సరీ గెలుస్తారు ఈసారి
సో ఎట్లా అయినా సరే ఓవరాల్గా malkajgiri గెలుస్తారంటారు.
కంపల్సరీ. మల్కాజ్గిరిలో విజయ పతాకం ఎగరేస్తాం ఈటల రాజేందర్. నా అబ్కీ బార్ 400 బార్ అనే బదులు ఫస్ట్ గిఫ్ట్ మోడీకి ఇచ్చేది ఈటల రాజేందర్. గెలిచి ఆయనకు కానుకగా ఇస్తాం.
సో విన్నర్ కదా వినాయక్ నగర్ సంబంధించిన డివిజన్ ప్రెసిడెంట్ చెప్తున్న పరిస్థితి ఏంటంటే అది ఎంత అష్యూరెన్స్ ఇస్తారంటే ఇటు చూసుకుంటే మోడీ గ్యారంటీ ఈటల రాజేందర్ ఇక్కడ మాకు షూరిటీ అని చెప్పి చెప్తారు. ఒకవేళ సపోజ్ ఈటల రాజేందర్ గారు ఒకవేళ ఇక్కడ గెలిస్తే మాత్రం మేము ఈటల రాజేందర్తో కొట్లాడి మరి పనులు చేయించుకుంటాం, ఆ సత్తా మాకుందని చెప్పి చెప్తున్న పరిస్థితి. అండ్ ఇక్కడ చూసుకుంటే ఓవరాల్ malkajgiri సెగ్మెంట్లో చుట్టూలో కొన్ని రైల్వే ట్రాక్స్ ఉన్నాయి. సో ఆ రైల్వే బ్రిడ్జెస్ అంటే అండర్ గ్రౌండ్ బ్రిడ్జెస్ కానీ ఇలాంటివి చేయాలంటే ఇక్కడ ఉన్న 3 చెరువుల గుర్రపు డెక్కలు ప్రాబ్లం, ఆ గుర్రపు డెక్క పెరిగిపోయింది. సో అదంతా క్లీన్ చెప్పేసారని చెప్పి ఈటల రాజేందర్ గారు అష్యూరెన్స్ ఇచ్చారు అని చెప్పి చెప్తున్న పరిస్థితి. అండ్ అలాగే ఎలాగైనా సరే ఓ లక్ష మెజార్టీతోనైనా సరే గెలిపిస్తాం, గెలిపించుకొని తీరుతామని చెప్పి చెప్తున్న పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ సాయితో రాణా ప్రతాప్, వినాయక్ నగర్, vahini TV.